మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండల కేంద్రంలోని నక్క సునంద ఫంక్షన్ హాల్లో మదర్ ఎడ్యుకేషన్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ వారు నిర్వహించిన ఉద్దేశ శిక్షణ ధృవీకరణ పత్రాల అందజేసే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సుశీలమ్మ, ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి లక్ష్మి పాల్గొని సర్టిఫికేట్స్ అందజేసిన అనంతరం వారు మాట్లాడారు. ఆది అంటే ఒక ఆదిశక్తి, మహిళలు అనుకుంటే ఏదైనా సాధిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఎక్కడ ఆడవాళ్ళు ముప్పై మంది ఉన్న ఊర్లో ఆడవాళ్ళు మాత్రమే నుండి కూర్చొని అందరికీ తెలుసు. ఇలా ఆడవాళ్ళ ఆడవాళ్ళు నన్ను తిట్టుకుంటే మా అన్నలు నన్ను మెచ్చుకుంటున్నారు. మొత్తం మీద వీళ్ళని ఒక దగ్గర తీసుకుపోయి ఒక పని నేర్పించారంట, మీరు చాలా మంచి పని చేసిర్రు అంటున్నారు. కాబట్టి మీరందరూ ఎక్కడైనా ఊర్లో ఒక ముప్పై మంది నలభై మంది ఎక్కడున్నా కూడా నన్ను పిలవండి. మేము ఒక టీచర్కి ఆరు వేల రూపాయలు జీతం ఇస్తున్నాము. ఈ రోజు మా దగ్గర ఇరవై మంది టీచర్లుగా పనిచేస్తున్నారు. కోఆర్డినేటర్లకు జీతాలు ఇస్తాము. ఈ సొసైటీ నుంచి ఏది ఎక్కువైనా ఒక సంకల్పం గొప్పది. ఆ సంకల్పం గొప్పది కాబట్టి ఇవాళ అసలు అనుకోలేదు ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అవుతుందని. ఇంత ఎలక్షన్ హడావుడిలో ఎలక్షన్
ఈరోజు ఈ యొక్క మదర్ ఎడ్యుకేషన్ సొసైటీ ఈ రోజు మదర్ ఎడ్యుకేషన్ సొసైటీ మహిళలకు, నా అక్క చెల్లెళ్ళకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన ట్రస్ట్ చైర్మన్ రోజా సంధ్యారెడ్డికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నేను శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను. నా దగ్గరికి సంధ్య వచ్చి ఒకరోజు నేను ఇట్లా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఇట్లా ప్రతి ఒక్కరికి అందరికీ నేను కుట్టు మిషన్లు ఇచ్చి అందరికీ కొలతలు ప్రతి ఒక్కరికి నేర్పించుకుంటూ ప్రతి ఒక్కరికి ఎడ్యుకేట్ చేస్తున్నాను. అక్క మీరు తప్పకుండా మీరు సహాయం చేయాలి వదిన, మీరు కూడా రావాలి ఒక రోజు అని చెప్పి అడిగినప్పుడు నిజానికి నాకు చాలా సంతోషం అనిపించింది. మీరందరికీ తెలుసు, నేను గత మూడు ఎలక్షన్స్ నుండి ప్రతి గ్రామం, ప్రతి పల్లె, మీ అందరి ఇళ్లలో, మీ అందరి గడపల దగ్గరికి ప్రతి ఒక్కరికి వచ్చి మన మహిళల సమస్యలు ప్రతి ఒక్కరికి నేను తెలుసుకున్నాను. నాకు తెలుసు మీరందరూ నాకు ఒక కుటుంబం లాగా, ఈ మునుగోడు ప్రాంత ప్రజలందరూ నాకందరూ ఒక కుటుంబం లాగా. మీ అందరికీ తప్పకుండా నేను ఏదో ఒకటి చేయాలి చేయాలి అని చెప్పి నాకు చాలా సంకల్పం ఉండేది. నేను రాజగోపాల్ రెడ్డి గారికి ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, ఆడది అంటే మహిళ అంటే ఆదిశక్తి. మహిళలు అనుకుంటే ఏది కాదనేది ఉండదు. మన మహిళలు, మన మునుగోడు ప్రాంత మహిళలు ఎంతో మంది ఎంతో బాధలతోటి, ఎంతో మంది ఎన్నో సమస్యలతోటి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు మనం చేతనైనంత సహాయం తప్పకుండా చేయాలని చెప్పి నేను ఎప్పుడు కూడా రాజగోపాల్ రెడ్డి గారితో ఎప్పుడూ చెప్తుంటాను. అందుగురించి అని చెప్పి సంధ్య గారు కూడా అడగాలని నేను తప్పకుండా మనందరము ఈ రోజు మనం మన మహిళలము, మనందరము తల్లులము, మనందరం ఆలోచించేది ఏముంటదమ్మా, మనందరికి మన పిల్లలు, మన భర్త అందరూ బాగుండాలి.
ఇప్పుడు బోనాలతోటి వారిని మరొకసారి ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ కూడా చప్పట్లు.
మేడం, నియోజకవర్గంలో నాంపల్లి ఇంకా వెనుకబడ్డది. భౌగోళికంగా వెనుకబడొచ్చాము కానీ ధైర్యం విషయంలో, మన మహిళల యొక్క సంకల్ప విషయంలో వెనుకబడలేదు అని ఈ యొక్క సభని నిరూపిస్తుంది. మరి మనందరికీ దేవుడు లాంటి రాజన్న తోడై మనందరి యొక్క కష్టాలు తీర్చ
మునుగోడు పల్లెల్లోన నడిచేదే నీ మాట.
ఓన్లీ ఫర్ ఒకటే.
ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి.